సార్, తమరు మాట్లాడగలరండి?
అందరికీ నమస్కారము. Andhra రాష్ట్ర పరిస్థితి ఒకసారి ప్రజలందరికీ ప్రతిపక్ష పార్టీ మా బాధ్యత మేము వివరించాలని చెప్పి ఈరోజు Press Meet పెడతాం జరుగుతుంది. మేము కోరేది ప్రజలందరూ ఈరోజు చెప్పేది ఒకసారి మీరు ఆలోచించాలా, మేము చెప్పిన ముఖ్యమైన అంశాలు ఈరోజు చెప్పబోయే అని చెప్పి కోరుతూ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఒక ఓపెన్ ఛాలెంజ్ మేము విసురుతున్నాం. సైకో బ్యాచ్కి అంతా గుట్కాలు, మట్కాలు, బెట్టింగ్ డాన్స్, అరగంట గంట, 10th class fail, ఇటువంటి వాళ్ళందరికీ ఇది ఓపెన్ ఛాలెంజ్. ఏంటంటే ఈరోజు నేను చెప్పబోయే అంశాల్లో ఏ ఒక్క అంశానికైనా మీరు కనీసం ప్రజలకి జవాబు చెప్పుకునే పరిస్థితుల్లో ఉండారా? మీరు చేసిన తప్పులు, మీరు చేసిన దుష్ప్రచారాలు ఈరోజు ప్రజల ముందు మేము పెడుతున్నాము. ఒక్కదానికన్నా మీరు వివరణ ఇచ్చుకునే పరిస్థితిలో ఉంటారా అని చెప్పి ఈ వైఎస్ఆర్సిపి సైకో బ్యాచ్ కంతా నేను మరొకసారి ఛాలెంజ్ విసురుతూ మొదలు పెడుతున్నాను. ఎలక్షన్స్ కన్నా ముందు జగన్మోహన్ Reddy గారు నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి రాక్షస పరిపాలన ఈరోజు ఇస్తూ నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి ఎలక్షన్స్ ముందు చెప్పి ఈరోజు ఎవరికన్నా కలిసినాడా, ఎవరు మాట అన్నా ఇన్నాడా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి ఎలక్షన్స్ ముందు చెప్పి వందలాది మాటలు తప్పటము, అనేక సార్లు మడమ తిప్పటము ఈరోజు చేశారు. వివరాలు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎలక్షన్స్ ముందు ముద్దులు పెట్టుకుంటా తిరిగి ఇప్పుడు గుద్దులు గుద్దుతా ఉండాడు. ఇది ప్రజలు గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. వైఎస్ఆర్సిపి వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ Reddy గారు, మా మేనిఫెస్టో, ఖురాను, బైబిల్, భగవద్గీత మేము చెప్పినట్టు చేస్తాము అని చెప్పి ఇన్ని రోజులు మాటలు మార్చి చెప్పి 5 సంవత్సరాలు అవుతున్నా కానీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, అనేక హామీలు ఇప్పటిదాకా నెరవేర్చలేదు అని అంటే ఇది ప్రజల్ని మోసం చేసినట్టు కాదా అని చెప్పి నేను మొదటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎలక్షన్ అయిపోగానే వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రజావేదిక మీరు కూల్చినారు. ఎందుకు అని అంటే ఏదో రూల్స్ వయలేషన్ చేసింది అని చెప్పి. సరే, రూల్స్ వయలేషన్ ఇక్కడ జరుగుంటే కొన్ని వేలాది స్ట్రక్చర్స్ అక్రాస్ స్టేట్ ఉంటే ఏ ఒక్కదాన్ని ఎందుకు కూల్చలేదు? సరే పోనీ ఇది కూల్చిన దాన్ని కనీసం అది క్లియర్ అన్నా ఇంతవరకు ఎందుకు చేయలేదు? కేవలము ప్రజా డబ్బుని వృధా చేశారు, కక్ష రాజకీయం చేసినారు. Andhra రాష్ట్ర ప్రజలు దయచేసి ఆలోచించండి, ఇటువంటి వాడికి ఓటు వేయాలా అని చెప్పి ఆలోచించండి అని చెప్పి కోరుతున్నాను.
రెండో పని ఏం చేశారు? ఇమ్మీడియట్ గా ఉచిత ఇసుక పాలసీ ఆపేశారు. దాదాపు 4 నెలలు ఒక గ్రాము ఇసుక కూడా బయటకు రానియకుండా 40 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు పొట్టలు కొట్టి 125 వృత్తులు వ్యాపారాలు Andhra రాష్ట్రంలో దెబ్బతీసి వీరు కనీసం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంది. అదేవిధంగా అదే 4 నెలలు మీ భారతీ సిమెంటో లేకపోతే సాక్షి పేపరో మీ వ్యాపారాలు మీరు ఆపినారా? కానీ మీరు ఆపుకోలేదు. కేవలము పేదలు పొట్టగొట్టేదానికి ఇటువంటి పాలసీ తీసుకొని వచ్చినారు. అంటే ఎటువంటి లెక్కలేనితనం ఉందో ఒకసారి Andhra రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. ఇటువంటి వాడికి ఓటేయాలా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరొకటి, ఇమ్మీడియట్ గా అధికారంలోకి గతంలో రాగానే Amaravati ని ఆపేశారు. ఆపేసి అక్కడ ఉండే కాంట్రాక్టర్ని తరిమేశారు. ఆ కాంట్రాక్టర్లు పెట్టుకున్న వాళ్ళ మెటీరియల్ ఇసుక కూడా దొంగిలించుకొని పోయినారు. ఇసుక ఎందుకు మీరు దొంగిలించుకోపోయినారు అని చెప్పి మరొకసారి ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు కట్టే ఉద్దేశం లేదు గనక. అదేవిధంగా 60 నుంచి 90% పూర్తి అయిన బిల్డింగ్లు ఇంతవరకు వేలాది కోట్లు వాటి మీద ఖర్చు పెట్టిన తర్వాత ఎందుకు మీరు వాటిని పూర్తి చేయకుండా 5 సంవత్సరాలు అయినా కానీ ఒక్క ఇటుక రాయ కూడా అక్కడ వేయలేదు? మీ ఉద్దేశం ఏంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మోదీ గారు Amaravati కి డబ్బు ఇస్తానని చెప్పి చెప్తే ఎందుకు మీరు ఇంతవరకు అడిగి ఆ డబ్బు తెచ్చుకోలేని పరిస్థితిలో మీరు ఉండారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తే కౌన్సిల్లో నేను ఒక ప్రశ్న అడిగినాను, మీరు Amaravati ని ఇక్కడ నుంచి ఎత్తేస్తున్నారా అంటే లేదు, మేము ఎత్తేయటం లేదు, Amaravati ఇక్కడే ఉంటుందని చెప్పి రిటర్న్ లో రైటింగ్ లో ఇచ్చినారు. ఈ రోజు మోసం చేసినారు. ఇటువంటి వాళ్ళకి ఓటు వేయాలా అని చెప్పి నేను ప్రజల్ని ఆలోచించమని చెప్పి కోరుతున్నాను. మరొకటి, పోలవరం ప్రాజెక్టు రన్నింగ్ ప్రాజెక్టు వారం రోజుల్లో ఆ కాంట్రాక్టర్ని మెడకాయ పెట్టి మీరు బయటకు దోసేశారు. ఎందుకు రన్నింగ్ ప్రాజెక్ట్ని మీరు ఆపినారు? పోనీ మీరు ఆపేటప్పుడు వర్షాలు వస్తాయి, ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ డ్యామ్ని ప్రొటెక్ట్ చేసుకునే మెకానిజం ఏదో ఒక్కటి చేయకుండా ఎందుకు మీరు కాంట్రాక్టర్ని తరిమేశారు? ఈ రోజు ఆ నష్టానికి బాధ్యులు మీరు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వంకి ఇచ్చేస్తాం ఈ ప్రాజెక్ట్ అని చెప్పి ఎలక్షన్ ముందు జగన్మోహన్ Reddy గారు చెప్పి కేంద్రానికి ఎందుకు మీరు ఈ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు? అనేక కోర్టుల్లో, అనేక ట్రిబ్యునల్స్ లో దీని మీద, పోలవరం మీద కేసులు పెండింగ్ ఉన్నాయి. 3 రాష్ట్రాలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మీరు అటువంటి ప్రాజెక్ట్ మీరు ఆపిన దాని వల్ల రాష్ట్ర భవిష్యత్తుని దెబ్బతీసిన వాళ్ళు కాదా? ఈ రోజు 3 సంవత్సరాలు పైగా డిలే అయిపోయిన దానికి 50,000 కోట్లు పైగా Andhra రాష్ట్ర ప్రజలు నష్టపోయినారు. దీనికి బాధ్యులు ఎవరు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇటువంటి వాళ్ళకి ఓటేయాలా అని చెప్పి నేను ప్రజల్ని మళ్ళా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీరు అధికారంలోకి రాగానే 100 పైగా ప్రాజెక్ట్స్, రన్నింగ్ ప్రాజెక్ట్స్ ని ఒకే జియో పెట్టి వాటిని అన్నింటినీ పనులని రద్దు చేసేసి పనులను ఆపేశారు. ఎందుకు మీరు ఆపినారు? ఎందుకు రన్నింగ్ ఇరిగేషన్ రంగాన్ని Andhra రాష్ట్రంలో ఈ రోజు నిర్వీర్యం చేసినారు? మీరు జవాబు చెప్పే పరిస్థితిలో ఉండారా అని చెప్పి నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా ఇన్వెస్ట్మెంట్స్ మీరు చూస్తే అధికారంలోకి మీరు రాగానే 1,80,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ Telugu Desam టైంలో సంతకాలు పెట్టి మేము డబ్బులు పెడతామని చెప్పిన వాళ్ళందరినీ మీరు భయభ్రాంతులు చేసి వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి వాళ్ళు పారిపోయే విధంగా చేసినారు. ఇది వాస్తవము కాదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. అదే విధంగా పవర్ పర్చేస్ PPAలు రద్దు చేశారు. కేంద్రం కూడా చెప్పింది, ఈ పని మీరు చేస్తే మీ రాష్ట్రానికే కాదు దేశానికంతా కూడా చెడ్డ పేరు వస్తుంది, చెయ్యొద్దు అని అంటే కూడా మీరు పట్టించుకోకుండా పాత పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ అన్నీ 5 రూపాయలు లోపల యూనిట్ కి ఉన్న అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేసేసి ఈ రోజు పీక్ లో 18 రూపాయలు పెట్టి కొంటున్నారు. ఇది అవకతవకల తుగ్లక్ పరిపాలన కాదా? ఇది ఫైన్. అప్పుడే టైంలో పోయి వెళ్ళిపోయే వ్యాపారస్తులు Andhra రాష్ట్రంలో ఫైనాన్షియల్ టెర్రరిజం జరుగుతా ఉంది అని చెప్పి బిజినెస్ వాళ్ళు చెప్పింది మరలా రెండోది, Telugu Desam పార్టీ మీద వీళ్ళు గెలవంగానే ఒక టార్గెట్ మొదలు పెట్టినారు. రకరకాల మా నాయకుల పైన, గ్రామాల పైన, ఎక్కడెక్కడ Telugu Desam గ్రామాలు ఉన్నాయో వాళ్ళని ఊరు వదిలిపెట్టి పంపించేటట్టు చేశారు. అంటే మన దేశంలో మన గ్రామాల్లో మన దగ్గరే మనం లేకుండా వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందంటే ఇది బ్రిటిష్ పరిపాలన కన్నా ఇంకా అన్యాయంగా లేదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఈ కేసులన్నీ దాదాపు 2000 కేసులు మేము రెడీ చేసి ఎలక్షన్ మన అసెంబ్లీ టైంలో ప్రభుత్వానికి మేము త్రూ అసెంబ్లీ ఇస్తే, అసెంబ్లీ అండ్ కౌన్సిల్ ద్వారా ఇస్తే ఏ ఒక్క దాని మీద కూడా చర్యలు తీసుకోలేదు. TDP నాయకుల పైన అక్రమ కేసులు, TDP నాయకుల పైన అక్రమ అరెస్టులు, ఆర్థిక మూలాల పైన దెబ్బతీయటము చేసింది వాస్తవము కాదా? ఫ్రైడే శుక్రవారం అయిందంటే ఎవరిని ఎత్తుకోబోతారో తెలియదు, ఎవరిని ఎప్పుడు హౌస్ అరెస్ట్ చేస్తారో తెలియదు, ఎవరిని ఎప్పుడు ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తారో తెలియదు. అందరి ఫోన్లు ట్యాపింగ్ లో ఉన్నాయి నాయకులవి, బెదిరింపులు. ఇటువంటి పరిస్థితి కోసమే మనకి ఆనాడు మన స్వాతంత్ర సమరయోధులు పోరాడి వాళ్ళ ప్రాణాలు ఇచ్చి స్వాతంత్రం తీసుకొని వచ్చినారా? ఇటువంటి బానిసత్వ బతుకు మనకి అవసరమా అని చెప్పి నేను ఓటర్లందరినీ ఇటువంటి వాళ్ళకి ఓటేయాలా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మళ్ళా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనేక నెలల్లో Telugu Desam పార్టీ పెట్టిన 120 సంక్షేమ పథకాలు రద్దు చేశారు. నిరుద్యోగులకి ఉద్యోగం లేకుండా నిరుద్యోగ భృతి తీసేశారు. పేదవాళ్ళని ఆదుకోకుండా చంద్రన్న బీమా తీసేశారు. అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ తీసేశారు. ఇవన్నీ మీరు ఎందుకు తీసినారు అని చెప్పి నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇటువంటి పథకాలన్నీ మీరు తీసేస్తారని చెప్పి ఎలక్షన్ ముందు మీరు చెప్పి ఉంటే మీరు గెలిచుండే వాళ్ళ, ప్రజలు మీకు ఓటేస్తుండే వాళ్ళ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఇటువంటి వాళ్ళకి ఓటేయాలా అని చెప్పి మరొకసారి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కోవిడ్ టైంలో చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లు పెట్టి జాగ్రత్త అని చెప్పి అనేక సూచనలు ఇస్తే ఏ ఒక్క సూచనని పట్టించుకోకుండా Andhra రాష్ట్రము అన్నిటికన్నా ఎక్కువ కేసులు, ఎక్కువ చనిపోయిన పరిస్థితి తీసుకొని వచ్చింది మీరు కాదా, దానికి బాధ్యులు మీరు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఇటువంటి వాళ్ళకి ఓటేయాలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ మీరు తీసుకుంటే మహిళల పైన లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారము 46% వైలెన్స్ మహిళల పైన పెరిగింది అని చెప్పి సెంట్రల్ రిపోర్ట్ లో ఉంది. 2021 సంవత్సరంలో 17,752 కేసులు మహిళల పైన రిజిస్టర్ అయినాయి. బీసీ, ఎస్సీ, మైనారిటీ పైన దాడులు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. అక్రమ కేసులు అయితే ఎవరి మీద పెడతారో దేనికి పెడతారో అర్థం కాకుండా పెడతా ఉన్నారు. సోషల్ మీడియా కేసులు విపరీతంగా పెడతా ఉన్నారు. భావ ప్రకటన హక్కుని పూర్తిగా కాలరాసినారు. నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, Andhra రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఎఫెక్టివ్ గా పనిచేస్తా ఉందా? టోటల్ గా ఇన్ఎఫిషియంట్ అయిపోయి ఉంది. ఇటువంటి వాళ్ళకి ఓటు వేయాలా అని చెప్పి నేను ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాను. తర్వాత కరప్షన్ దోపిడీ సంగతికి వస్తాము. ల్యాండ్, మైన్, వైన్ ఇవన్నీ మాట్లాడుకుంటా పోతే ఒక్క లిక్కర్లోనే 1,05,000 కోట్ల పైన దోచేశారు కమిషన్లలో. 14 లక్షల ఎకరాలు కుంభకోణాలు అసైన్మెంట్ భూముల్లో 1 లక్ష కోట్లు దోచేశారు. ఇండోసోల్ దోపిడీలో 75,000 కోట్లు దోచేశారు. విద్యుత్ ఒప్పందాల్లో 55,000 కోట్లు దోచేశారు. వైజాగ్ భూముల్లో 40,000 కోట్లు దోచుకున్నారు. ఇసుక దోపిడీలో 60,000 కోట్ల దాకా దోచేశారు. గ్రావెల్, సిలికా, శాండ్ మైన్స్ లో 39,000 వీళ్ళు దోచేశారు కోట్లు. గంజాయి, డ్రగ్స్ లో 37,000 కోట్లు దోచేశారు. ఎర్ర చందనములు 25,000 కోట్లు దోచేశారు. ఇట్లా లెక్క చెప్పుకుంటా పోతే టైం సరిపోదు, మరొక Press Meet పెడతాను దీని కొరకు. దాదాపు 25 రకరకాల విధానాలుగా మాకు వచ్చిన సమాచారం ప్రకారము 8,23,600 కోట్లు ప్రజాధనము ఈ రోజు వీరు దోచేశారు అని చెప్పి మనకి అర్థమవుతా ఉంది. మరొకటి, లోకల్ బాడీ ఎలక్షన్స్ మీరు చూస్తే వీరు చేసిన అక్రమాలు, వీళ్ళు చేసిన అన్యాయం, వీళ్ళు చేసిన దౌర్జన్యము, వీళ్ళు అధికారంలో కొనసాగే హక్కు వైఎస్ఆర్ పార్టీకి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ, MLC ఎలక్షన్లో జరిగిన తప్పుల పైన కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఐఏఎస్ని, ఐపీఎస్ని 50 మంది బూత్ లెవెల్ ఆఫీసర్ని సస్పెండ్ చేసింది. సో క్లియర్ గా వీరు తప్పు చేసినారని చెప్పి తెలిసిన తర్వాత వీరు అధికారంలో కొనసాగే నైతికత వీళ్ళకి ఉందా, ఇటువంటి వాళ్ళకి ఓటేయాలా అని చెప్పి మరొకసారి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రజాధనం మీరు చూస్తే దాదాపు 2,000 కోట్ల పైన పెయింట్లు కొట్టి ప్రజాధనం వృధా చేశారు. సాక్షి అడ్వర్టైజ్మెంట్లకి 1000 కోట్ల పైన ఖర్చు పెట్టి అది ప్రజాధనం వృధా చేశారు. హెలికాప్టర్లు, ప్రైవేట్ ప్లేన్లు లో వందలాది కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. కన్సల్టెంట్స్, వాళ్ళ సొంత కన్సల్టెంట్స్ కి 680 కోట్లు పంచిపెట్టారు. కోర్టు కేసుల పైన వందలాది కోట్లు ప్రజాధనం ఖర్చు పెడతా ఉండరు. ఇంక ఈ లిస్టు చెప్పుకుంటా పోతే మరొక చాలా అవద్ది, మళ్ళీ ఎప్పుడన్నా దీని గురించి నేను డీటెయిల్ గా చెప్తాను. తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఇప్పుడు వస్తే 11,58,000 కోట్ల అప్పు చేశారు. అంటే 2019 Telugu Desam ప్రభుత్వం దిగిపోయేటప్పటికీ డబల్ చేసేసారు.
అంటే Telugu Desam ప్రభుత్వం చేసిన అప్పు కన్నా 4 రెట్లు ఎక్కువ చేశారు. ఈ పరిస్థితికి Andhra రాష్ట్రం తీసుకొని వచ్చినారు. కనీసం పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి, శాలరీలు కరెక్ట్గా టైంలో ఇవ్వలేని పరిస్థితికి తీసుకొని వచ్చినారు Andhra రాష్ట్రాన్ని. ఆరోగ్యశ్రీకి అయితే పేమెంట్లు ఇవ్వకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని అనారోగ్యం బట్టి చేసినారు. కాంట్రాక్టర్లకి డబ్బులు లేరు, కొత్త కాంట్రాక్ట్ టెండర్లు పిలిస్తే ఎవరు వచ్చే పరిస్థితి లేరు. రాష్ట్ర పరువు తీసేసిన పరిస్థితికి తీసుకొని వచ్చినారు. ఆర్థిక కారణాల వల్ల ఈ రోజు suicide one of the highest rate మన Andhra రాష్ట్రంలో జరుగుతూ ఉంది యాజ్ పర్ నేషనల్ రిపోర్ట్ అని చెప్పి నేను తెలుపుకుంటూ, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఆస్తులు పెంచేదైతే వేరే రాష్ట్రాల కన్నా చూస్తే 33% తక్కువ ఖర్చు Andhra రాష్ట్రంలో పెడతాం జరిగింది. అన్నిటికన్నా మరొక బాధాకరం ఏంటంటే కేంద్రం ఇచ్చే డబ్బులు మ్యాచింగ్ గ్రాంట్ మీరు ఇవ్వలేక 20,000 కోట్లు వెనక్కి పోయినాయి అని చెప్పి సిఏజీ రిపోర్ట్ ప్రకారం ఉంది. అంటే మనకి రావాల్సిన డబ్బు 20,000 కోట్లు మీరు తీసుకోలేదు అని అంటే ఇటువంటి వాళ్ళకి ఓటేయాలా అని చెప్పి మరొకసారి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. బైఫర్కేషన్ ప్రామిసెస్ క్లియర్ గా కేసీఆర్ గారు మీ రాజగురువు, మీకు చాలా క్లోజు, అనేక సార్లు మీరు కలిసినారు. 1,50,000 కోట్లు మన ఆస్తులు అక్కడ ఇంకా తెలంగాణలో ఉంటే ఎందుకు మీరు ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు? వేలాది కోట్లు కరెంటు బిల్లులు మనకు తెలంగాణ నుంచి రావాల్సి వస్తే ఎందుకు ఇంతవరకు మీరు దేన్ని పట్టించుకోలేదు? ఇవన్నీ సమస్యలు పెండింగ్ గా ఉన్నప్పుడు ఎందుకు మన సెక్రటేరియట్ బిల్డింగ్ మీరు కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇచ్చినారు అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కేంద్రం ఇస్తానన్న అనేక హామీలు కూడా మీరు ఎందుకు కేంద్రాన్ని అడిగి తీసుకొని రావటం లేదు? కేంద్రం అలాట్ చేసిన ఇన్స్టిట్యూషన్స్ కూడా కనీసం మీరు భూమి కూడా వాళ్ళకి ఇవ్వలేదు. తెలంగాణ అండ్ కర్ణాటక మన నదుల పైన ఇల్లీగల్ గా ప్రాజెక్ట్స్ కడతా ఉంటే ఎందుకు మీరు వాటిని అడ్డుకోవటం లేదు? అది కాకుండా కేంద్ర నుంచి వచ్చిన నిధులు సర్పంచులకి మున్సిపాలిటీలకి ఇవ్వకుండా డైవర్ట్ చేసి ఆ వ్యవస్థని మొత్తము స్థానిక సంస్థల వ్యవస్థని నిర్వీర్యం చేసేసారు. ఇటువంటి వాళ్ళకి ఓటు ఇవ్వాలా అని మరొకసారి నేను ప్రజల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మద్య నిషేధం చేయండి, నేను మళ్ళా ఓటు అడగనని చెప్పి జగన్మోహన్ Reddy గారు ఓపెన్ గా గతంలో చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు 35 లక్షల మంది ఆరోగ్యం నాశనం చేశారు, 30,000 మంది చనిపోయినారు, యథేచ్ఛగా అమ్ముతా ఉన్నారు. రాబోయే కాలానికి కూడా మీరు అమ్ముతామని చెప్పి మీరు దానిపైన లోన్స్ తీసుకుంటున్నారు. ఇది మాట తప్పి మడమ తిప్పి Andhra రాష్ట్రాన్ని దెబ్బతీసింది కాదా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. అదే విధంగా ఆల్కహాల్, అదే ఈ మద్యం గురించి మరొకటి. ఈ రోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కేజ్రీవాల్ ముఖ్యమంత్రిని లోపలేశారు. అది చేసింది ఒక చిన్న ఏదో షాపుకు సంబంధించి. కానీ Andhra లో జరిగేది ఏంది? మ్యానుఫ్యాక్చరింగ్, డిస్ట్రిబ్యూషన్, సేల్స్, పక్క రాష్ట్రాల నుంచి స్మగ్లింగ్, మళ్ళా క్యాష్ సేల్స్ లో సెకండ్స్ గా అమ్మటం, ఇవన్నీ చేస్తే కేజ్రీవాల్ అమ్మ మొగుడు పరిస్థితిలో ఈ రోజు Andhra రాష్ట్రం లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ, ఈ ఆడేదో 100 కోట్లు 200 కోట్లకు లోపలేశారు, ఈడ 1,00,000 కోట్లు దాటిపోయింది.
పరిస్థితి ప్రజలు గమనించాలా అని చెప్పి నేను కోరుతున్నాను. గాంజాయి మాత్రము Andhra రాష్ట్రము దేశానికి క్యాపిటల్ అయిపోయింది అని చెప్పి అనేక పక్క రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉంటారు, మా రాష్ట్రాల్లో కూడా దొరికే గాంజాయి అంతా Andhra నుంచి వస్తా ఉంది అని చెప్పి. సో Andhra ని మీరు గాంజా క్యాపిటల్ చేసేసారు. అన్నిటికన్నా దరిద్రమైనది ఏంటంటే ఇప్పుడు కొత్తగా బయటపడుతున్న ఇన్ఫర్మేషన్ అంతా డ్రగ్స్ నార్కోటిక్స్ బ్యూరో రిపోర్ట్ ప్రకారము Andhra రాష్ట్రం నెంబర్ 1 స్థాయి డ్రగ్స్ లో కూడా ఉంది. 18,267 కేజీలు గతంలో దొరికినాయని చెప్పి రిపోర్ట్ లో ఉంది. ఇప్పుడు మొన్న ఇంతకు ముందు దొరికిన గుజరాత్ లో కంటైనర్ కూడా Andhra కంపెనీ అదే. ఒక వారం రోజుల క్రితము వైజాగ్ లో దొరికిన కంటైనర్ కూడా మన కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించే. నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీరు దోచుకుందంతా దోచుకున్నారు, పిల్లల భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తును కూడా నాశనం చేసేది ఇది కరెక్టా? ఇటువంటి వాళ్ళకి ఓటు ఇవ్వాలా అని చెప్పి ప్రజలు ఒకసారి మీరు ఆలోచించుకోవాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. అన్నిటికన్నా వీరు చేసిన అబద్ధపు ప్రామిసెస్, ఫాల్స్ ప్రామిసెస్. వాళ్ళ నవరత్నాలు మేనిఫెస్టోల్లో 199 ప్రామిసులు ఇస్తే కేవలం 109 చేశారు. పాదయాత్రలో ఇచ్చిన 51 ప్రామిసులకి 44 చేశారు. పాదయాత్రలో డిస్ట్రిక్ట్స్కి నియోజకవర్గాలకి ఇచ్చిన 180 ప్రామిసుల్లో 468 చేశారు. అంటే 730 ప్రామిసులు ఇచ్చి మేము చేస్తాము అని చెప్పి 621 వీరు చేయలేదు. అంటే 85% ప్రామిస్లు వీళ్ళు ఇంతవరకు చేయలేదు. 99% చేసినాము అని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. దయచేసి అందరూ గమనించాలా అని చెప్పి నేను తెలుపుకుంటున్నాను. మేము ఏదన్నా ఈ వాస్తవాలు చెప్తే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మేము అసత్యాలు చెప్తున్నాము అని అంటారు కనుక ఒక బుక్ వేసాము. ఈ బుక్ లోపల వీరు చెప్పిన మాటలన్నీ సాక్షి పేపర్ కటింగ్స్ తో సహా మేము వేయటం జరిగింది. సో ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నారో సాక్షి పేపర్లో వాళ్ళు చెప్పిన కటింగ్స్ ప్రకారమే ఈ లిస్టు మేము తయారు చేయటం జరిగింది అని చెప్పి మరొకసారి ప్రజలందరికీ మేము గుర్తు చేస్తూ, ఎలక్షన్స్ అయిన ముందు అయితే ఏముంది, తర్వాత అయితే ఏముంది, 25 లక్షల ఇల్లు కట్టిస్తాము అని అన్నారు, మాట తప్పారు. టిడ్కో ఇల్లులు ఇంతవరకు ఇవ్వలేదు. ఎలక్షన్స్ ముందు అందరినీ చదివిస్తాము అని చెప్పారు. Telugu Desam ప్రభుత్వం ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే వాళ్ళకి సగం మందికే ఇప్పుడు ఇస్తున్నారు. దాదాపు 9 లక్షల మంది స్టూడెంట్స్ కి ఇవ్వటం లేదు. ఇది మాట తప్పినట్టు కాదా? అంగన్వాడీకి 1000 రూపాయలు ఎక్కువ తెలంగాణ కన్నా ఇస్తాము అని చెప్పి చెప్పినారు, అది ఇవ్వటం లేదు. రైతు భరోసా కింద 13,500 ఇస్తాము అని చెప్పి కేవలం ఈరోజు రాష్ట్రం సైడ్ నుంచి 7,500 ఇస్తున్నారు. సిపిఎస్ రద్దు వారం రోజుల్లో చేస్తాము అని చెప్పి ఇంతవరకు చేయలేదు. ఈ లిస్టు చాలా పెద్ద లిస్టు, అందుకని ఒక సెపరేట్ Press Meet పెట్టి ఈ వివరాలన్నీ కూడా మళ్ళా నేను చెప్పడం జరగదు. తర్వాత ఫెయిల్డ్ ఈ పథకాలు మేము అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాము అని అంటున్నారు. వీరు ఇచ్చిన ప్రతి రూపాయికి 10 రూపాయలు ఈ రోజు ప్రజల దగ్గర నుంచి లాక్కుంటున్నారు. ఈ వాస్తవాలు ప్రజలు తెలుసుకోవాలి. బడ్జెట్లో Telugu Desam ప్రభుత్వం ఉన్నప్పుడు 19.15% బడ్జెట్లో అమౌంట్ సంక్షేమానికి ఖర్చు పెడితే, వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు కేవలం 15%, అంటే 3.5% గతంలో Telugu Desam కన్నా వీరు తక్కువ సంక్షేమానికి ఖర్చు పెడుతున్నారు. అంటే అప్రాక్సిమేట్ గా 50-60 వేల కోట్లు తక్కువనే ఖర్చు పెట్టినారు Telugu Desam కన్నా అని చెప్పి నేను తెలుపుకుంటూ, సబ్ప్లాన్ నిధులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి ఇచ్చే సబ్ప్లాన్ నిధులు 1,14,664 కోట్లు వారికి ఇవ్వకుండా చేశారు. ఈరోజు వ్యవసాయం అయితే ఏముంది, కౌలు రైతులు ఏముంది, భారతదేశంలో one of the highest suicides, అంటే ఎటువంటి బాధల్లో వీరు ఉన్నారో ఒకసారి గమనించాలి. కరెంటు మీరు చూస్తే 9 సార్లు పెంచారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు మేము పెంచము అని, జగన్మోహన్ Reddy గారు కూడా చెప్పి 9 సార్లు పెంచాడు. ప్రజల పైన 64,000 కోట్ల భారము వేసాడు అని చెప్పి నేను తెలుపుకుంటూ, ఇది కాకుండా మళ్ళా కరెంటు కోతలు, కొత్తగా మీటర్లు పెడతామని చెప్పి బెదిరింపుటు, పెట్రోల్ పైన తగ్గించాలా రేట్లు అని చెప్పి గతంలో జగన్మోహన్ Reddy మాట్లాడి, ఈ రోజు భారతదేశంలోనే highest petrol diesel rates Andhra రాష్ట్రంలో ఉన్నాయి. రోడ్డు సెస్ అని కూడా మళ్ళా వేసి ఆ సెస్ డబ్బులు కూడా డైవర్ట్ చేసేసి రోడ్లు వేయలేని పరిస్థితిలో వీళ్ళు తీసుకొని వచ్చినారు. ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పులు ఇవన్నీ పెంచి ఒక్కొక్క కుటుంబం పైన 8 లక్షల రూపాయలు ఈ రోజు భారం వేశారు. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు మీ జోబీ నుంచి లాక్కున్నారు. ఇటువంటి వాళ్ళకి ఓటు వేయాలా ఒకసారి ఆలోచించండి అని చెప్పి నేను మళ్ళీ ప్రజలు పిలుపునిస్తున్నాను. డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ఉండేది 4 pillars: legislature, executive, judiciary, press. Legislature అసెంబ్లీలో అయితే అతి తక్కువ దినాలు మన Andhra రాష్ట్ర చరిత్రలో వీళ్ళు ఈ ప్రభుత్వం రన్ చేసింది. డిస్కషన్స్ అనేది లేదు, వాళ్ళు బిల్స్ ఇష్టానుసారం పాస్ చేసేసేవాళ్ళు. కౌన్సిల్లో Amaravati బిల్లు ప్రజా అభిప్రాయానికి పంపించండి అని మేము అడిగితే కౌన్సిలే రద్దు చేస్తామని చెప్పి బెదిరింపులు, ఆ బిల్లుని ప్రజా అభిప్రాయానికి పంపనీయకుండా ఆపినారు. కేవలము 2 చట్టసభలు జగన్మోహన్ Reddy గారికి భజన బృందాల రకంగా తయారైపోయినాయి కానీ ప్రజలకి ఏ విధమైన మేలు చేయలేదు. సో లెజిస్లేచర్ అనేది ఫెయిల్ అయిపోయింది Andhra రాష్ట్రంలో. ఎగ్జిక్యూటివ్ మీరు తీసుకుంటే చీఫ్ సెక్రటరీని తీసుకోపోయి ఆర్డీఓ పోస్ట్లో వేసి మొత్తము డిపార్ట్మెంట్లు అందరినీ భయపెట్టేశారు. అదేవిధంగా డీజీపీని, కొంత సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని, సిన్సియర్ ఉండే వాళ్ళని తీసేసి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ బౌన్సర్ల రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని తయారు చేసుకున్నారు. అంటే ఏ ఒక్క అధికారి కూడా పని చేయనీయకుండా వీళ్ళు భయభ్రాంతుల్లో పెట్టేసినారు. Andhra రాష్ట్రంలో ప్రజలకి సేవ చేసే పరిస్థితుల్లో అధికారులు లేరు అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. జ్యుడిషియరీ మనం తీసుకుంటే సోషల్ మీడియాలో జడ్జిల మీద రకరకాల దూషణలు పెట్టినారు. ఈరోజు 530 జడ్జిమెంట్లు ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా వచ్చినాయి. ఒక జడ్జిమెంట్ వస్తేనే గతంలో రాజీనామా చేసిన ముఖ్యమంత్రులు 530 వచ్చినాయి అని అంటే ఎంత సిగ్గులేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందో ఒకసారి ప్రజలు గమనించాలా. దాదాపు 30,000 పైగా contempt of court cases file అయినాయి, హైయెస్ట్ ఇన్ ఇండియా ఈ ప్రభుత్వం పైన. అంటే ప్రజలకి ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేదు అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. లాస్ట్ పిల్లర్ ప్రెస్ పైన కూడా జియో తెచ్చి ప్రెస్ ని భయపెట్టి అనేక ప్రెస్ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఆ పిల్లర్ని కూడా నిర్వీర్యం చేసేసారు. సో 4 పిల్లర్లు డెమోక్రసీని వీరు ఏ విధంగా నాశనం చేస్తారో ప్రజలు దయచేసి గమనించాలా. ఎలక్షన్ ఫ్రాడ్ చేస్తూ ఆ ఎలక్షన్ ప్రాసెస్ ని కూడా అవహేళన చేసినారు. ఇటువంటి వాళ్ళకి ఓటు వేయాలా అని చెప్పి మరొకసారి నేను ప్రజల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. తర్వాత ముఖ్యమైనది సామాజిక న్యాయం అని చెప్పి మాట్లాడతారు. ఇప్పుడు లేటెస్ట్ ఇచ్చిన లిస్టు, YCP లిస్టు 49 మంది 139 జనరల్ MLA లో 49 మంది కేవలము Reddy సామాజిక వర్గానికి ఇవ్వటం జరిగింది. అంటే 35.25% ఒకే సామాజిక వర్గానికి మీరు ఇచ్చినారు. ఇది న్యాయం చేసినట్ట సామాజిక న్యాయం అని చెప్పి నేను ఈరోజు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. బీసీ రిజర్వేషన్స్ ని దాదాపు మీరు తగ్గించి 16,800 స్థానిక సంస్థల్లో పోస్టులు బీసీలు కోల్పోయినారు. సో ఇది న్యాయం, సామాజిక న్యాయం చేసినట్ట. ఇటువంటి వాళ్ళకి ఓటు వేస్తారా అని చెప్పి మరొకసారి నేను ప్రజల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. జగన్మోహన్ Reddy ఈరోజు భారతదేశంలో ముఖ్యమంత్రులు అందరికన్నా ధనవంతుడు. కేవలం ధనవంతుడే కాదు, వేరే అన్ని ముఖ్యమంత్రులు గారి ఆస్తులు కూడినా జగన్మోహన్ Reddy గారి ఆస్తి అంత లేదు. అంటే అందరు ముఖ్యమంత్రుల కన్నా ఎక్కువ ఒక జగన్మోహన్ Reddy గారి దగ్గర ఉంది. ఇది మీడియాలో కూడా రిపోర్ట్ అయింది. సో పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించాలి. అదే విధంగా క్రిమినల్ కేసులు మీరు చూస్తే దాదాపు అందరు ముఖ్యమంత్రులు గారి దగ్గర కలిసిన ఎన్ని కేసులు ఉన్నాయో అన్ని కేసులు మన ముఖ్యమంత్రి గారి మీద ఉన్నట్టు మనకు కనపడతా ఉంది. జగన్మోహన్ Reddy గారి కంపెనీల పరిస్థితులు ఇప్పుడు తీసుకుంటే విపరీతంగా ప్రాఫిట్స్ పెరిగిపోయినాయి, అసెట్స్ పెరిగిపోయినాయి, కంపెనీ వాల్యూస్ పెరిగిపోయినాయి, వారి ఆస్తి మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. కానీ Andhra రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండారా? ఒకసారి ఆలోచించాల్సిన పని ఇప్పుడు వచ్చింది. ఇవన్నీ పరిస్థితులు ఆలోచించి ఇటువంటి ప్రభుత్వానికి మనము మళ్ళా ఓటు వేయాలా? ఒకసారి నేను చెప్పిన వాస్తవాలన్నీ ప్రజలు ఆలోచించాలా? YCP సైకో బ్యాచ్ కి గుట్కాలు, మట్కాలు, జిప్పు తర్వాత రకరకాల వెరైటీ అంటే వీళ్ళందరూ సర్కస్ లో నుండి వచ్చే వాళ్ళందరికీ నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను లేవనెత్తిన ఏ ఒక్క అంశానికన్నా కనీసము మాకు జవాబు చెప్పలేని పరిస్థితిలో మీరు ఉండరు, నాకు తెలుసు. ప్రజలకి వివరణ అన్న ఒక్కదానికన్నా ఇవ్వగలుగుతారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ, ప్రజల్ని ఇవన్నీ ఆలోచించండి అని చెప్పి కోరుతూ, ఇప్పుడు చెప్పిన అంశాలపైన మరంత డీటెయిల్డ్ గా ప్రతి 3 రోజులకి కొన్ని నేను ప్రజల దృష్టికి తీసుకొని వస్తాను. ప్రతిపక్ష బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాము. Andhra రాష్ట్రాన్ని, మిమ్మల్ని, మీ కుటుంబాల్ని కాపాడుకునే బాధ్యత ప్రజలందరిపైన ఉంది అని చెప్పి నేను గుర్తు చేస్తూ నమస్కరిస్తున్నాను.